పార్టీ ఏటేటి
కానీ
లైన్
దసరా ముందు.
ప్రభుత్వం భవనం
ఏ మోడు పెట్టేది?
జై జనసేన నాయకత్వం. కూర్చోండి మీకు ఇక్కడ ఏటేటి సమస్యలు ఉన్నాయో ఏమైనా చెప్పండి.
మాటలు రావట్లేదండి, భయమేస్తుంది.
పర్లేదమ్మా, మాట్లాడండి.
వన్ మంత్ నుంచి ఫీవర్‌తో బాధపడుతున్నాను. మీరు వస్తున్నారు అనగానే పొద్దున్న లేచి స్నానం చేసి రెడీగా ఉన్నాం. మీరు వచ్చేసరికి ఈ టైం అయింది. తర్వాత మీరు చూసారు కదండీ, మేము వచ్చిన దారిలో మా రోడ్డు ఎలా ఉందనేది మీకు మేము చెప్పనవసరం లేదు. మీరు చూసారు కాబట్టి. హుస్సేన్ నాయక్ గారు, ఎస్సీ ఎస్టీ కమిషన్ హుస్సేన్ నాయక్ గారు మా ఊరికి విజిట్ చేశారు. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి అన్నారు. అతనికి అలాగే చెప్పాము, మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు అండి, రోడ్డు సదుపాయం అయితే మాకు ఆటోమేటిక్గా అన్నీ వస్తాయని చెప్పాము. అతను ఓకే చేశారు. తర్వాత ఉన్న అధికారులకు అడిగారు, మూడు నెలలు మూడు నెలలు పూర్తి చేస్తామని చెప్పారు. మూడు నెలలు ఏంటండి, ఆరు నెలలు అయిపోతుంది, అయినా మాకు పూర్తి అవ్వలేదు. మీరు ఆల్రెడీ చూసారు, మేము చెప్పనవసరం లేదు. మీ క్యారసింగి విలేజ్ అంటే చాలు, క్యారసింగి గూడు అంటే చాలండి. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి అర్థమయ్యేది ఏంటంటే రోడ్డు సదుపాయం లేదు. తర్వాత ఎవరైనా అనారోగ్య బారిన పడ్డ వాళ్ళు ఎలా తీసుకెళ్తామండి, తెలుసు కదండి. డోలేసుకొని కింద తీసుకెళ్తాము. అదృష్టం ఉన్న వాళ్ళు బ్రతుకుతున్నారు, లేని వాళ్ళు మధ్యదారిలో మరణిస్తున్నారు. తర్వాత డెలివరీ కేసులు చాలామంది మధ్యదారిలో డెలివరీ అయ్యారండి. అది మాకు ఇంతకుముందు పీఓ గారు నవ్య మేడం గారు ఉందరు, ఆవిడ వచ్చారు, వచ్చి చూసి వెళ్ళారు. రోడ్డు అవద్ది అనేసి అన్నారు. ఏదండి, అవ్వలేదు. తర్వాత జేసీ నవీన్ గారు వచ్చారు. అంటే పీఓ మేడం నవ్య గారు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వన్ వీక్ ఇలాగ అయిన తర్వాత మళ్ళీ జేసీ నవీన్ గారు వచ్చారు, మన టెక్కలి నుంచి వచ్చారు. అతను అలాగే చెప్పారు, అవద్దమ్మా అనేసి అన్నారు. ఏదండి, ఎవరు వచ్చినా తూతు మంత్రంగా వచ్చి విజిట్ చేసి వెళ్ళడం వరకే కానీ మా ఊరికి ఇంత సదుపాయం వచ్చింది, మా ఊరికి రోడ్డు అయింది అని పూర్తిగా చెప్పుకొని గవర్నమెంట్కి హ్యాట్సప్ చెప్దాం అనడానికి కూడా మాకు అవకాశం ఇవ్వట్లేదు. ఒకసారి మీ ఇది ఈ వల్ల దృష్టిలో పెట్టుకోండి. పెట్టుకొని మాకు రోడ్డు సదుపాయము, మాకు వాటర్ ప్రాబ్లం ఇంకా అంటే చేస్తారని కోరుకుంటున్నాము.
రోడ్ చేశారు కానీ చాలా ఎత్తు అయిపోయింది, చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ముందర చాలా కష్టం.
తర్వాత మాకు ఘాటు సెక్షన్ అండి చాలా అప్పుగా ఉంది.
ఏదొచ్చినా అవనాలు వచ్చినా చాలా కష్టంగా వెళ్ళిపోతే పై పడిపోతున్నారు అక్కడ.
అక్కడ ఎవరైనా రావడం కానీ దిగడం కానీ మేము చాలాసార్లు పడిపోయామండి. మీ అంటే నేనని కాదు, మా ఊర్లో చాలామంది కర్రలు తీసుకెళ్తండి, ఎండు కర్రలు అమ్ముతాం కదండి, అవి తీసుకెళ్తూ చాలామంది పడిపోయాము. ఒకళ్ళము అనేది కాదు, ఊర్లో చాలా జనాలు అక్కడే పడిపోయారండి. ఆ హుస్సేన్ నాయక్ గారు ఏమన్నారంటే ఆ రోడ్డుని కొంచెం క్లియర్ చేయమని చెప్పారు. ఒక అర అంటే కొండ ప్రాంతమే కదా, ఒక అర ఎకరా పోయినా పర్వాలేదు, కొంచెం ఆ దారిని కొంచెం నీట్గా చేయమని చెప్పారు. అసలు ఎవరూ చేయట్లేదండి. అది కొంచెం దృష్టిలో పెట్టుకుంటే మంచిది. అంటే మాకు రోడ్డు సదుపాయం తొందరగా అయితే అదే అత్యవసరాలకి ఏవైనా అండి తొందరగా వెళ్ళి మేము తొందరగా మళ్ళీ మా ఇంటికి చేరుకోగలుగుతున్నాము.
కొండంత కొండ రోటే చేసినారు కానీ పల్లం రోడ్డు లాగా చేయలేదు. అసలు రోడ్డు అయిపోయింది లెక్కే కానీ కొండ మా పల్లం రోడ్డు లాగా చేయలేదు. రోడ్డు చేయాలంటే అన్ని వెహికల్స్ రావాలంటే పల్లం రోడ్ లాగా చేయాలి.
అంబులెన్స్
చేసినప్పుడే రోడ్డు సదుపాయం వస్తుంది. కొండంత కొండ రోడ్డు లాగే చేశారు. ఏది వస్తుంది మాకు?
అంబులెన్స్ అంబులెన్స్ రావడానికి అవకాశం
ఏది రావడానికి కష్టమే కదా. మీరు వచ్చారు ఎలాగ ఇప్పుడు చూసారు కదా, ఎలాగొస్తాయి? ఏమొచ్చినా మనకు బాధలు తీర్చడానికి ఎలాగొస్తాయి? అందుకే రోడ్డు సదుపాయం మాత్రం మీరు చెయ్యాలి. ఆవిడొచ్చినా రోడ్డు సదుపాయం ముందు చేస్తే అన్ని కార్యక్రమం సదుపాయాలు అవుతాయి. Main road road.
తర్వాత మాకు వాటర్ ప్రాబ్లం అనేది మా ఊరికి ఎప్పుడూ ఉన్నదే. ప్రతి ఇయర్ వేసవి వస్తే మాకు వాటర్ ప్రాబ్లం అండి. ఊర్లో బాగుంది, అది చాలా లోతుకెళ్ళిపోయి అడుగు భాగం కనిపిస్తుంది. బురదనైనా సరే వడబోసుకుని మేము తాగుతున్నాం. తర్వాత ఆ కొంత దూరం వెళ్తే అక్కడ పొలం కట్టిన అక్కడ ఒక నుయ్యి ఉందండి. అది ప్లాట్ఫారం పూర్తిగా పోయింది. స్నానం చేసిన వాటర్ అంతా ఆ నూతిలోకే వెళ్తుంది. మేము బట్టలు ఉతికినా స్నానం చేసిన ఆ నూతిలోకే వెళ్తుంది. కానీ దిక్కు లేక మళ్ళీ ఆ వాటర్ని మేము మేము మళ్ళీ వడబోసుకుని మళ్ళీ మేము తాగుతున్నాం. తర్వాత వాటర్ అంతా ఎంత గలీజ్ అంటే మీరు ఇప్పుడు ఈ టైంకి వెళ్తే చాలా బాగుంటుంది. నాచు ఇలా పైకి తేలిపోయి ఉంటుంది మేడం, అంత బాగుంటుంది మా ఊరు నొయ్యి.
కానీ మాకు ఇదే డ్రింకింగ్ వాటర్, డస్ట్ వాటర్ అన్నీ మాకు ఇవే.
ఆ వాటర్ మేము తాగి అనారోగ్య పాలవుతున్నాం మేడం. అంత బాధపడుతున్నాం. కానీ ఏ అధికారి ఏది వస్తున్నారు, చేస్తున్నాము, చేస్తాం చేస్తాం. ఇంత బాగుంది కదండి. ఇది మొన్న తీసుకొచ్చి నైట్ నైట్ వేసాం మేడం, నైట్ నైట్ వేసాం మొన్న.
మేడం గారు, ఇది మొన్న ఇల్లు పంది మిగిలితే ఇది వేసుకోవడం అయింది మేడం గారు.
ఇది వేసి టూ డేస్ అవుతుంది,
మరి మొత్తం కారిపోతుంది అది.
హుహుహు. మీరే వేసుకున్నారు.
మేమే వేసుకున్నాం మేడం.
మేమే వేస్తాం మేడం గారు.
ఇవంతా చూసారు నవ్య మేడం గారు రెస్పాన్స్.
మేడం వచ్చినప్పుడు కూడా అన్ని చూపించాం, చేస్తామన్నారు.
అక్కడ అల్ల అక్కడ బాగా కనిపిస్తుంది చూడండి,
అదే ప్లాట్ఫామ్ అవ్వలేదు మేడం.
హ్మ్.
పొలంలో ఉంది అది.
హ్మ్.
కానీ పూర్తిగా లేదు, ప్లాట్ఫారం లేదు దానికి.
అంటే రౌండ్ అప్ సెక్షన్ అయింది, అది క్లియర్ చేయలేదు.
హుహుహుహు.
అది
దానికోసం అని వాడుతాం మేడం.
ఆ వాటరు వాడతారు మీరు.
అది వాడుతున్నాము, ఇది వాడుతున్నాము, అది వాడుతున్నాము. కానీ మాకు ఇక్కడ మీ మీ ఇంటికి మేము కలవచ్చా?
ఉమ్?
మీ ఇంటికి మేము కలవచ్చా?
మా ఇంటికి ఆ, కలవచ్చు కలవచ్చమ్మా, రావచ్చు, ఏం రా
వచ్చి మేము కలవచ్చా? కానీ మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వరు కదండి.
ఇస్తామమ్మా, ఎందుకేమో మీరు వచ్చేటప్పుడు చెప్పండి, మేము ఫ్రీగా ఉన్నట్టు డెఫినెట్గా కలుస్తాను.
ఇయ్యో చాలా దూరం ఉంది, కిలోమీటర్ నుండి ఇంటికాడ తెచ్చి తాగుతున్నాము. ఏ పని పాటకు నుండి వచ్చినా చాలా దూరం, ముస్లిం తేలేరు దూరం నీళ్ళు. అది కొద్దిగా నీళ్ళు మాకు సదుపాయం చేయాలి.
ఇది స్కూల్ బిల్డింగ్ మేడం. అంటే స్కూల్ ఏ స్కూల్ అని ఇలా ఉంటుందా మేడం? స్కూల్ బిల్డింగ్ బిల్డింగ్ ఎప్పుడైనా ఇలా ఉంటుందా? ఒకసారి లోపలికి వెళ్ళి చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఎలా ఉంటుంది అంటే పైన సూర్యుడు మీకు కనిపిస్తాడు, అలా ఉంటుంది మా స్కూల్ బిల్డింగ్. అది కొంచెం పిల్లలు ఏం అవ్వకుండా ఉండాలంటే మాకు స్కూల్ బిల్డింగ్ మాకు శాంక్షన్ చేసి కట్టించిస్తే మా ఊరు పిల్లలు బాగా చదువుకుంటారు, ఇంకా బయట స్కూల్కి వెళ్ళి బాగా చదువుకొని ప్రయోజకులు అవుతారని మేమైతే కోరుకుంటున్నాం మేడం.
ఫిఫ్త్ వరకు ఉంది ఇక్కడ.
Fifth madam. మా స్కూల్ బిల్డింగ్ ఒకసారి లో వచ్చారు కదండి, ఒక అడుగు లోపలికి వెళ్ళండి మేడం.
అలాగే స్కూల్ ఉంది. చాలామంది ఇప్పుడు పిల్లలు చదువుకోవడానికి ఇప్పుడిప్పుడే అదే వస్తున్నారు, స్ట్రెంత్ అవుతుంది. అలా అలా వర్షం పడేటప్పుడు పైన కన్నాలు ఉన్నాయి మ్యామ్. కన్నాలు ఉంటే చినుకులు పడుతున్నాయి వర్షం పడేటప్పుడు. టీచర్ కూడా చెప్పే అదే చెప్తామంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసమే మాకు స్కూల్ కూడా వెయ్యాలి మ్యామ్. అలాగే.
సరే, నేను చెప్తాను.
ఈ ఇన్ని ఎమ్మెల్యేలు వస్తున్నారు కానీ కనీసం కేరాసింగ పంచాయతీ పేరే కానీ ఒక్కరోజైనా ఎమ్మెల్యే అయినా కాదు, ఏ కలెక్టర్ అయినా వచ్చినా కూడా పట్టించుకోవడమే లేదు.
ఇల్లు చెప్పడమే కానీ మరి పనులు అవ్వడం లేదన్న.
ఇప్పుడు కూడా ఇటువంటి మన పిల్లలు కూడా పైన వెళ్ళిపోతున్నారంటే దేనికోసం? ఈ అక్షరాలు లేక మెట్లు లేక పొన్నూరు నుండి తేడా మనూరు డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడే సొంతగా మా మేనాడు డిగ్రీ చదివినాడు. ఏమిటండి ఆడు ఉద్యోగం? ఇక డిగ్రీ చదివిన వాళ్ళు కుర్రోళ్ళేనే ఏమిటండి తారు? మాలాంటి ముసలోళ్ళు వెనకెట్టేసి మనము గుర్రం ఎక్కుతామంటే అలాగ అవ్వదు. ముసలోళ్ళు మాట్లాడితే మీలాంటి వాళ్ళు పెద్దలతోని ఇలాగా చెయ్యాలి అనుకుని అభివృద్ధి మన పిల్లలు ముందుకున్నారు. మాకై సరే కునుకుపోయినాం.
సరే తాత, అయితే ప్రధానంగా మీ ఊరికి ఏటి అవసరం ఇప్పుడు?
మాకు రోడ్డు పూర్తిగా అయిపోతే, కమిటాలకు పూర్తిగా అయిపోతే మాకు అదే సంతోషం.
ఆ.
మాకు ఈ పైపులు ఇస్కూళ్ళు కూడా అయిపోవాలి మనకి.
నీరు నీరు నీరు
ఇన్ని ఎమ్మెల్యేలు వస్తున్నారు కానీ ఆవిడ అయిపోవడం లేదమ్మా. ప్రతి దినం కూడా అడిగితే ఎక్కువ ఉన్నాను. అప్పటి నుండి కాదు, ముంతాతల నుండి కూడా అడుక్కొని ఉన్నాను. ఇంతవరకు కట్టకపోతే పంచాయతీ ఊరు దిగాని వెళ్ళి ఏం సుఖముంది? ఇప్పుడు మాలాటోళ్ళు వెళ్ళాలంటే ఎంత కష్టం, అటు నుంచి రావాలంటే ఎంత కష్టం. ఇప్పుడు రోడ్డు కూడా సరిగా లేదు.
అలాంటి కూడా వచ్చి కూడా అడుగుతాం. అంత ఆడవాళ్ళు అడగండి అడగండి ఎంత అని అడుగుతాం. ఎన్నో ఎమ్మెల్యేలు కూడా అడిగి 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 ఇసుకుపోయినాం. మీ తరంలోనైనా చేసి బాగా చూపించండి. ఇంతవరకు కూడా మాకు గొప్ప బాధ అయిపోతున్నాం, ముసలోళ్ళు దిగులైపోతున్నాం. అలాంటి కుర్రోళ్ళు వాళ్ళు కూడా ఆవతే మంచిది. ఈ పైపులు కూడా ముసలోళ్ళు వెళ్ళిపోతున్నాం, ఇక్కడ దూరం నీళ్ళు అయిపోతున్నాం, గొప్ప కష్టం. అవి కూడా పైపులు ఇవ్వండి అమ్మ, మాకు చాలా బాధ అయిపోతుంది. ఇప్పుడు ముసలోళ్ళు అంటే నడలేకపోతున్నాం, ఏ చేయలేకపోతున్నాం. ఇప్పుడు రైతు కూడా కిందన రమ్మంటే మేము దిగలేము.
ఏది ప్రతి నెల కోటా భీము
ప్రతి నెల మా ఊరికే రావాలి.
ఆ.
ఇలాంటి డబా రమ్మంటే ఆవిడ వెళ్తారు, అక్కడి నుండి కింద నుండి రావాలంటే గొప్ప కష్టం. ఇప్పుడు
డబా దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్లు ఎన్ని ఉంటుందా?
రెండున్నర ఐదుకి నడలేకపోతున్నాం, నడలేకపోతున్నామమ్మ.
ఐదు కిలోమీటర్లు నడలేకపోతున్నాము. అను అను అను
ఐదు కిలోమీటర్లు మేము నడాలంటే
కాదు అయ్యా, ఇప్పుడు ప్రతి నెల మీకు కోటా వస్తుంది కదా, మీ గ్రామానికి వస్తుందా?
మా గ్రామానికి. అయితే ఈ నెల నుండి కిందకి రావాలంటే మేము నడలేకపోతున్నాం, అదే కష్టం.
ఇంకో విషయం ఏంటంటే కేరసింగ్ హెడ్ క్వార్టర్, పంచాయతీ హెడ్ క్వార్టర్.
మరి ఇలాంటి ముసళ్ళు అలాంటి ముసళ్ళు ఎలాగొస్తారు, నడలేరు, కాలు చేతులు ఇడిపోతారు.
ఇక్కడ పెద్ద వరస్ట్ ఏంటంటే పంచాయతీ భవనం లేదు, సచివాలయం కూడా కేరసింగే, కానీ ఇక్కడ లేదు.
దాని నుండే కష్టం మీ తరంలోనైనా ఇక్కడే మాకు ఉండాలి.
ఎక్కడ చిన్న గ్రామం, కొండ కింద ఉన్న గ్రామంకి ఇచ్చారు.
పోనీ ఇంతరా పోయిన మరి అక్కడి నుండి తేవాలంటే
ఇది హిల్ స్టేషన్.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ఎంత కష్టం. మొన్న కూడా మిగిలిన బియ్యం పోయింది అన్నారు.
ఇది కుటుంబాలు ఎన్ని కుటుంబాలమ్మా ఇక్కడ?
మా కేరాసింగ్ పంచాయతీలోనే ఆవిడ పోలేదమ్మా.
ఎనభై కుటుంబాలు. ఇవి ఎన్ని గ్రామాలు మీ పంచాయతీలోకి?
అప్పటి నుండి గాంధీ తాత నుండి కూడా నేను తెలిసే కూడా చేయించుకొని వచ్చిన వాడిని.
ఏడు. ఇంతకుముందు మన మండలంలోకి బిగ్గెస్ట్ పంచాయతీ కేరసింగి, తర్వాత భరణకోట ఒకటి, పరశురాంపురము, ఈ మూడు పెద్దలు మన మండలానికి.
మీరు ఇప్పుడు బియ్యం పోయిందంటే ఎలాగ నేను ఒప్పుకొని అన్నాను, ఇప్పుడు ఇక్కడే అన్నాను.
అలాగే డిగ్రీ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను డిగ్రీ చేస్తున్నా సార్, డిగ్రీ చేస్తున్నా సార్, డిగ్రీ ఫైనల్ ఇయర్,
ఎక్కడ?
పాతపట్నం. చాలామంది అక్కడ చాలామంది ఉన్నారు మ్యామ్. అలాగే డిపో కూడా ఉంది మ్యామ్. అంటే మొన్నటి వరకు ఇస్తున్నారు, ఇప్పుడేమో కిందకి రమ్మంటున్నారు. కిందకంటే చాలా ముసలోళ్ళు ఉంటారు, మునగాళ్ళు ఉంటారు, నడలేరు మ్యామ్. మాలాంటి వాళ్ళు మేము మోసి తేవాలంటే కష్టమైపోతాము. ఏదో ఒక నెల అయితే మోసి తెచ్చేస్తారు, ప్రతి నెల మోయాలంటే కష్టమే కదా మ్యామ్.
అవును.
అన్ని రోజులు ఇప్పుడు చాలా పిడుగులు మ్యామ్, అందుకు సదుపాయం. అలాగే ఈదిలో బల్బులు లేవు మ్యామ్. నైట్ పూటలు చాలా కష్టంగా ఉంది ఈది మీద నడాలంటే. ఊరు లైట్ లేకపోవడం ఒక ఎవరూ లేనట్టుగా అనిపిస్తుంది అనమాట. అందువల్ల లైట్ సదుపాయం కూడా కల్పించాలి మ్యామ్. ప్లాట్ఫామ్లు కూడా కొంచెం వేయించాలి మ్యామ్. నుయ్యికి చాలా కష్టంగా ఉంది. మూడు నుయ్యలు ఉన్నాయి మ్యామ్, కానీ ఆ మూడు నీళ్ళు సరిగ్గా లేవు, ప్లాట్ఫామ్లు లేవు, ఏం లేవు. అసలు ఉండాలంటే అదోలా అనిపిస్తుంది. తాగే నీరు కూడా జ్వరాలు జబ్బులు అన్నీ వస్తున్నాయి. అందుకోసమే మీరు వచ్చారు కాబట్టి అదే ఇక్కడి నుంచి అయినా కానించాలని కోరుకుంటున్నాను.
సర్పంచ్
అంటే ఇప్పుడు మీరు వచ్చారండి, ఈరోజు మీరు వచ్చి ఈరోజు వెళ్తారు, తర్వాత బాధపడవలసింది ఎవరు? మేమే కదండి. మీరు వెళ్ళారు, మేము ఈరోజు క్యారేజ్ విజిట్ చేస్తాము, ఆ విలేజ్ ఇలా ఉంది, ఆ ప్రజలు ఇలా బాధపడుతున్నారు అని మీకు దృష్టిలో ఉంటుంది. కానీ మీరు ఎంతవరకు చేయగలరు అంతవరకు చేస్తారు కదండి. ఇది కొంచెం మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వరకు తీసుకెళ్తారనేసి మేము కోరుకుంటున్నామండి. మీరైతే పార్టీ తరఫున అంటే మీరు స్వతహాగా పార్టీ పెట్టి రాజకీయ పరంగా చేయట్లేదు అనే విషయం మేము చాలాసార్లు న్యూస్లోను అన్నిట్లో చూస్తున్నాము. మీరు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మన డిప్యూటీ సీఎం ఆధీనంలో అంటే చెప్పడం రావట్లేదు,
మాట్లాడమ్మా, తప్పలేదు తప్పలేదు.
అదే అతని ఆధ్వర్యంలో మీ అన్నీ చేస్తున్నారనే విషయం మాకు తెలుసు, మేము న్యూస్లు చూస్తున్నాం కాబట్టి. మా యొక్క విషయాలు పవన్ కళ్యాణ్ గారు దృష్టి వరకు తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి. తర్వాత మా అంటే జలజీవన్ మిషన్ అని వచ్చిందని అన్నారండి. అన్నీ విలేజ్కి అయ్యాయి కూడా క్యారసింగ్ ఏమీ లేదండి. తర్వాత కార్మికుల డే ఒకటి వచ్చిందండి, మే డే వచ్చింది. ఆ రోజున ప్రతి మండలం నుండి ఒకరిని తీసుకెళ్లారంట. మన మెలిపుట్టు మండలం నుంచి మన రాజు మన రాజుని తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ వరకు వెళ్ళారు. కానీ మాట్లాడే అవకాశాన్ని అయితే ఇవ్వలేదండి. జస్ట్ పవన్ కళ్యాణ్ గారికి కలిశారు, అంటే పది మందితో కలిసి వాళ్ళ మాటలు విన్నారు. అంటే కార్మికులు అంటే అవన్నీ స్పీచ్ విని వచ్చి మాకు విషయం ఏంటో మాకు చెప్పారు. కానీ మేమేమ మేమేమన్నామంటే సి డిప్యూటీ సీఎం గారికి మన విషయాలు ఏం చెప్పలేదా అంటే మాకు అవకాశం ఇవ్వలేదక్క, ఇచ్చుంటే ఖచ్చితంగా నేను మాట్లాడేవాడిని, మన బాధలు మనకు తెలియదా, నేనైతే అవన్నీ దృష్టిలో పెట్టుకుని మాట్లాడదాం అనేసి వెళ్ళాను, కానీ అవకాశాన్ని మాకు ఇవ్వలేదు అనేసి రాజు తమ్ముడు చెప్పాడండి. అదే ఇవాళ దృష్టిలో పెట్టుకొని మాకు కొంచెం న్యాయం చేయండి మేడం. అదే.
సరే, ఇంక మాట్లాడండి అమ్మా, అన్నిటికి సమాధానాలు చెప్తారు, ముందు మాట్లాడండి అందరూ.
నమస్తే అమ్మా.
ఇప్పుడు మా చెల్లి చెప్పింది సేమ్ మాకు అన్నీ అదే మాకు ప్రాబ్లం అండి మేడం గారండి. పదే పదే ఇప్పుడు చెప్పారు అన్ని విషయాలు మా ఆవిడ చెప్పింది, మాకు అదే ప్రాబ్లము. దయచేసి మా దీని గురించి పట్టించుకుంటారని మరి కోరుచున్నాము. దయించి ఎంతో మేము వాటర్ గురించి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ప్రతి ఊర్లో కొళాయిలు అన్ని దాంట్లో ఆడవాళ్ళు సిగ్గుపడ్డారు, కానీ మా ఊరు మాత్రము వాటర్ విషయంలో చాలా కష్టం. ఆ నుయ్య చాలా కిందికి వెళ్ళిపోయింది, తోడలేకపోతున్నాం మేడం గారు. ఎండలు వస్తే ఇంగిపోతుంది వాటరు, ఉండటం లేదు. ఇక్కడ ఇక్కడికి వస్తున్నామంటే అందరూ మరి ముసలోళ్ళు నడలేరు కదా, మాలాంటి వాళ్ళమైతే బిందులతోటి మేము తీసుకెళ్ళిపోతున్నాము. మరి ముసలోళ్ళు తేలైపోతున్నారు. అందుకే వాటర్ విషయంలోట రోడ్డు విషయంలో అన్ని అన్ని దాంట్లో మా మా గురించి కొంచెం పట్టించుకుంటారని కోరుచున్నాను మేడం గారు.
ఇప్పుడు ఎక్కడి నుంచి తెస్తున్నారు వాటర్?
ఈ వాటరు
ఉండే మేడం. ఆ ప్లాట్ఫారం పూర్తిగా పగిలిపోయింది మేడం.
మొత్తం పోయిందండి మేడం గారు.
వాటర్ అంతా స్నానం నీళ్ళు, బట్టల నీళ్ళు అంతా
ఒకసారి ఇప్పుడు చూడండి
ఆహా!
లోపలికే
వెళ్ళేటప్పుడు
కలిసిపోతుంది.
వెళ్ళిపోతుంది.
హుహు.
మొత్తం పోయింది, వాటర్ లోపలే వెళ్ళిపోతుంది.
ఆ!
మా ప్రాబ్లం అది రోడ్డు వాటరు అవి బాగు చేస్తే పట్టించుకుంటే మా గురుండి మాకు అదే చాలండి మేడం గారు. నీ పేరు తీస్తామండి.
ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు. అలాంటిది మేము ఒక ఐదు కుటుంబాలైనా సరే ఒకే ఇంట్లో ఉన్నాము.
హ్మ్.
అంటే ఎలా బతుకుతున్నామో ఒకసారి మీరు అర్థం చేసుకోండి మేడం. తర్వాత అంటే మా ఊరి పరిస్థితి ఇలా ఉంటుంది మేడం.
వాళ్ళు వస్తారు చేసిస్తామనడమే, మరి ఏటి లేదు.
మీకు పర్టికులర్గా మీకు ప్రాక్టికల్గా రుజువుకు కనిపించేది ఇదే మేడం. అంటే వస్తాయి అనడమే, చేస్తాము అనడమే, కానీ చేసింది అయితే ఏమీ లేదు. మీరు కళ్ళారా చూడండి మేడం. మన డిప్యూటీ సీఎం గారు, అదే మన పవన్ స్టార్ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మా క్యారసింగ్ గూడ విలేజ్కి వచ్చి విజిట్ చేస్తే చూస్తే బాగుంటుందని, మా మా సమస్యలు చూస్తే పరిష్కరిస్తారని కోరుకుంటున్నామండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సార్, మీరు ఎక్కడున్నా సరే మా విలేజ్కి రావాలండి. క్యారసింగి అండ్ గూడ్, క్యారసింగి అండ్ గూడ్ సార్.
అడ్రస్ చెప్పండి.
సార్ మీరు ఎక్కడున్నా సరే మా విలేజ్కి వచ్చి విజిట్ చేయండి సార్.
ఇప్పుడు మన పాప
మెలి మెలిపుట్టు మండలం, క్యారసింగ్ గ్రామం, క్యారసింగ్ పంచాయతీ, శ్రీకాకుళం జిల్లా, పాతపట్నం నియోజకవర్గం. రేషన్ కూడా మా విలేజ్కి వచ్చి చూడండి సార్. మేము డిపోకి వెళ్ళి తీసుకెళ్ళాము. ముసలి ముడుగా అందరూ ఉంటారండి. మేమైతే మాకు ఇప్పుడు ఒంట్లో బలం ఉంది, రక్తం ఉంది, మేము మేము వెళ్ళగలము. మిగతా ముసలి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు వచ్చి డిపోకి వెళ్ళి, మాకు డిపో మాకు డబారండి, అక్కడికి వెళ్ళి డిపో తీసుకెళ్ళారు కదండి రైస్ని. సార్ అది కూడా దృష్టిలో పెట్టుకోండి సార్. రైస్ అనేది మాకు మా విలేజ్కి వచ్చి మేము తీసుకున్నట్టుగా మాకు అవకాశాన్ని క కల్పించండి సార్. సార్ మీరు ఎక్కడున్నా సార్ పవన్ కళ్యాణ్ గారు మా ఊరికి వచ్చి విజిట్ చేయాలండి కోరుకు.
వస్తున్నాము పార్టీ నుంచి. ఇక్కడ ప్ర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద మేడం గారు మాట్లాడడానికి వచ్చారు. ఇంకా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ మీరు చేయవలసింది ఏంటంటే మనకి డ్రింకింగ్ వాటర్ అక్కడ ప్లాట్ఫామ్ అనేది క్లియర్ చేయలేదండి వీళ్ళు. ఇంతకుముందు వినతులు అనేవి ఇచ్చారు, మీకు తెలియజేశారు.
అది ఆల్రెడీ అది నిన్ననే కూడా వచ్చింది, వాళ్ళతో మాట్లాడాము. ఆ వర్క్ కూడా వాళ్ళే చేస్తామని చెప్పారు.
ఎవరు చేస్తామన్నారండి?
నేను మార్నింగ్ కూడా మాట్లాడాను.
ఎవరు
అక్కడ వార్డు మెంబర్ వార్డు మెంబర్ గారు వాళ్ళు
వార్డ్ మెంబర్ ఎవరమ్మా ఇక్కడ? నువ్వే చెప్పారా నీకు పంచాయత్ సెక్రటరీ గారు? నెక్స్ట్ స్ట్రీట్ లైట్స్ అండి.
స్ట్రీట్ లైట్స్ అయితే లాస్ట్ టైం ఇచ్చారు, ఈ మధ్య రిపేర్ అని మా దృష్టికి అయితే రాలేదు.
అది ఖచ్చితంగా ఇప్పుడు
నిన్న సర్పంచ్ గారు వచ్చారు, మరి వాళ్ళు కూడా చెప్పలేదేమో మరి. అది మేము సర్పంచ్ గారితో మాట్లాడి బల్బులు వేయిస్తాం.
హిల్లే చూడండి మేడం, మీరు ఇక్కడ పని అనేది క్లియర్ చేసి మీరు బిల్లు పెట్టండి. ఇక్కడ గ్రామస్తులు సంతకాలు పెడతారు, మీకు ఇబ్బంది ఏం లేదు. తర్వాత
ఆ, నే- చిన్న సబ్మిషన్ అది నేను పెట్టను, మన సర్పంచ్ గారు అవన్నీ చూస్తారు, వాళ్ళకి మేము బిల్లు కడతాం. యాక్చువల్గా అయితే ప్లాట్ఫామ్ అయితే ఆ ప్రాబ్లం ఉందిలేండి, అది క్లియర్ అయ్యింది. వాళ్ళు మా వాళ్ళు మీటింగ్ పెట్టుకొని వర్క్ స్టార్ట్ చేస్తామని కూడా చెప్పారు. నేను మా మార్నింగ్ మాట్లాడాను, నిన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ సర్పంచ్ వాళ్ళందరూ కూడా వచ్చి చూశారు, అది ఆ ఊరోళ్ళు కూడా తెలుసు.
మ్మ్హ.
నెక్స్ట్ స్ట్రీట్ లైట్స్ అదే అది మేజర్ ప్రాబ్లం అయితే అది ఒకటి ఉంది, డ్రింకింగ్ వాటర్ సంబంధించి.
ఇక్కడ సమ్మర్ కదండి, సమ్మర్ కూడా వచ్చి వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ అవునవును అదే అదే
డ్రింకింగ్ వాటర్ ఇంతవరకు క్లియర్ చేయలేదు.
అది యాక్చువల్ గా మనకి వర్కర్ దొరకలేదు, అంటే కాంట్రాక్టర్ దొరకలేదు. ఎస్టిమేషన్ అన్ని వేయించేసాము, అది స్లోప్ ఏరియా కదా, హిల్ ఏరియా, అందుకు ఎవరు వర్క్ చేయడానికి ఇది రాలేదు.
ఓకే,
అందువల్ల అది ఎస్టిమేషన్ వేయించేసి అన్నీ అయిపోయింది.
అయితే ఒక నిమిషం మేడం.
ఇప్పుడు అయితే అందుకు మళ్ళీ నేనే మాట్లాడాను, అక్కడ ఎవరు రావట్లేదు, మీ ఊరిలో అయినా నలుగురు ఐదుగురు కలిసి చేయించండి అంటే వాళ్ళే టీం అయ్యి చేస్తామని చెప్పారు.
ఇప్పుడు ఓకే ఓకే మేడం. అయితే మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు ప్రజెంటు?
మేము పంచాయతీ ఆఫీస్ సచివాలయం
సచివాలయంలో. అయితే మేము ఇక్కడ ప్రోగ్రామ్ క్లోజ్ అయినాక సచివాలయంకి మేడం గారిని తీసుకుని వస్తున్నాను నేను అక్కడికి. ఒకసారి ఏదో ఒకసారి మేడం గారు మాట్లాడతారు.
మార్నింగ్
వస్తా
లేదు లేదు.
వచ్చేసాము, అందుకోసం ఒకసారి ఫోన్ లో మాట్లాడుకోండి,
వస్తానని చెప్పండి, నేను వస్తానని చెప్పండి.
హలో.
నేను బాక్స్ కూడా తీసుకురాలేదు.
మేడం గారితో మాట్లాడండి.
హలో.
హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే మేడం గారు.
స్ట్రీట్ లైట్స్, వాటర్
అదే ఇప్పుడు వీళ్ళు చెప్పారు కదండి, అవి ఎంతవరకు అవుతున్నాయండి?
అదే మేడం గారు, ఇప్పుడు స్ట్రీట్ ఏంటది వెల్ ప్లాట్ఫామ్ కోసం అయితే కాంట్రాక్టర్స్ ఎవరు దొరకలేదు మేడం. అది ఎస్టిమేషన్స్ అన్ని వేయించాము, అది ఎంపీడీఓతో మాట్లాడి అన్ని చేయించాము.
ఉమ్, ఉమ్,
కాకపోతే అది హిల్ టాప్ ఏరియా అవడం వల్ల ఎవరు మన సర్పంచ్ గారు కూడా అమౌంట్ ప్రాబ్లమ్ అని అతను వర్క్ చేయలే చేయలేమని సార్.
ఉహుం,
బయట కాంట్రాక్టర్స్ ఎవరు దొరకపోయేసరికి మేము ఆ విలేజర్స్ తో మాట్లాడాము.
ఉమ్.
వాళ్ళే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ టీమ్ గా కలిసి మేము వర్క్ చేసుకుంటామని చెప్పారు వాళ్ళు. ఇంక త్రీ ఫోర్ డేస్ లో వర్క్ స్టార్ట్ చేస్తారు వాళ్ళు.
ఎన్ని రోజుల్లో అవుద్దండి వర్క్?
అది మరి వాళ్ళు వాళ్ళు దీని మీద ఉంటుంది మేడం. మెటీరియల్ అంతా తెస్తే ఒక టూ త్రీ డేస్ లో అయిపోతుంది ప్లాట్ఫామ్.
ఓకే, సరేనండి అయితే. ఓ ఓకే,
అది అది ప్రాబ్లం ఏంటి లేదు మేడం, అది క్లియర్ అయిపోతుంది.
ఓకేనండి, ఓకే, thank you.
Okay.
మన జల జీవన్ మిషన్ గురించి కూడా రాసామండి.
అమ్మా మనం రమ్మన్నా అందరు ఇచ్చి వినతి పత్రం ఇచ్చిపోదాం. ఈ ఊరు
క్యారసింగ్ ఇది.
కేరసింగ్ పంచాయతీ కేరసింగ్.
తమ్ముడు ఇచ్చి కూడా మీరు అక్కడికి అక్కడ తీసుకున్నారు.
మీకు కరెంటు ఉంటుందా?
కరెంట్ ఉంటుంది మేడం. ఇలాగే రెయిన్ అయితే పిడుగులు ఇట్లాంటివి అయితే మధ్య ఆపేస్తారు వాళ్ళు.
ఉహుం,
లైన్ మెన్లు ఆపేసి ఫోన్ చేస్తారు, ఆపేసామనేసి ఫోన్ చేస్తారు.
ఉహుం,
తర్వాత మళ్ళీ వాళ్ళే వేస్తారు. ఎక్కడైనా తెగిలు తెగిపోతే మళ్ళీ మేము ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇమీడియట్లీగా చేస్తారు మేడం.
ఉహుం.
మాకు ఆ సదుపాయాన్ని అయితే మాకు అందించారు. రోడ్డు కొంచెం.
అది సీసీ రోడ్డు కాదు మేడం, ఇల్లు కడుతున్నాం కదండి, ఆ మిగిలిపోయిన మాలను అనమాట అక్కడక్కడ కొద్ది కొద్దిగా వేసుకుని ఆ లెవెల్ వరకు అలాగ వచ్చాయి అనమాట.
హ్మ్. హుహు.
చూడండి ఇలా ఉందండి మా పరిస్థితి. మాకు డ్రైనేజ్ అనేది మాకు ఇంపార్టెంట్ మేడం, డ్రైనేజ్ మాకు కావాలి.
వద్దులే, రాయిలు అలా కూడా దిగలేకపోతుంది. వద్దు, దిగలే.
వద్దులే
ఇది కొంచెం
మేడం పడిపోతారు పడిపోతారు కూడా.
రెక్క పట్టుకోండి. చూడండి అమ్మా, మీరే రెక్క పట్టుకోవాలి,
చూడండి మేడం, మొత్తం కనిపిస్తుంది, కింద అడుగు భాగం కనిపిస్తుంది. ఈ రెండు రోజులు వానకి పైకి వచ్చింది మేడం.
హుహు.
లేకపోతే ఉండదండి.
ఇదివరకు అయితే అడుగు భాగం కనిపించింది మేడం. ఈ రెండు రోజులు వాన పడుతుంది కదండి కొంచెం.
అమ్మ, ఇది గ్రామస్తులు తీసిందా గవర్నమెంటా?
గ్రామ గవర్నమెంట్ ఇచ్చింది, గ్రామస్తులు తీసారు. అంటే మేము చిన్నప్పుడు మేడం మాకు తెలియదు కదా, మేము చిన్నగా ఉన్నాం.
హ్మ్. హ్మ్. ఈ వాటరే మీకు.
ఈ వాటర్ నెక్స్ట్ అక్కడ ఒకటి ఉంది మేడం.
ఇది సరిపోదు బయట.
హుహుహు.
చెప్పాను కదా ప్లాట్ఫామ్ ఇది తాగడానికి, మేము ప్రతిదీ తాగడానికి వాడతాం మేడం.
ఇది తాగడానికి. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక నుయ్యి ఉంది, ప్లాట్ఫామ్ మొత్తం పోయింది, గడ్డి మొలకలు మొత్తం వచ్చాయి, ఆ నీళ్ళే తాగుతున్నాం.
హ్మ్.
కొంచెం వెళ్తే బాగుంటుంది మేడం.
హ్మ్. వెళ్తాం. వెళ్తేటప్పుడు వెళ్తాం.
ఈ ప్లాట్ఫారం కోసమే చెప్తున్నారమ్మా.
ఇది కాదు ఇంకోటి
ఇది ఇంకోటుంది.
ఇది కాదు, అక్కడ
ఇది అక్కడ ఒకటా?
హ్మ్.
అక్కడ ఒకటి ఉంది.
అది పోయిందంట పూర్తిగా.
ఇంకా
ఆహా,
నెక్స్ట్ ఈ ఊ ఈ ఊరు వెనక కింద పొలాల్లో ఉంటుంది మేడం. పొలాల్లో ఉన్నది పూర్తిగా ప్లాట్ఫారం లేదు దానికి.
హుహుహుహు.
మాకు తాగడానికి యూజ్ చేస్తాము.
అది దేనికి అది యూజ్ చేస్తారు? తాగడానికే.
ప్లాట్ఫారం ఉంటే బాగుండు, లేదు.
అవును.
అది కూడాను బట్టలు ఉతికింది, స్నానంది, ఇంకా అన్నీ వెళ్ళిపోతుంది మేడం.
మొత్తం అంతా అందులోకెళ్ళిపోద్ది వాటరు.
అది పొలాల మధ్యలో ఉంటుంది మేడం అది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ.
హ్మ్. పర్వాలేదు.
మేడం వీధిలోకి వెళ్దామా?
సరే, ఇక్కడ నిల్చొని చూస్తే స్తంభాలు అక్కడ
చూసాను మేడం, స్తంభాలు ఇక్కడ అడ్డుగా ఉన్నాయి కదా. నేను నడలేను మేడం. ఇది దేవుడు రా, ఇది
హుహుహుహు. హ్మ్. హ్మ్.
ఇది మేడం వీధిలోన స్తంభాలు ఉన్నాయి కదా, ఇవి మారుద్దాం అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అటు చూడండి మేడం ఒకసారి బ్యాక్ సైడ్ ఇంటి మీద ఉన్నాయి మేడం.
ఇంటి మీద అది.
కర్రలు వేసాము, కర్రలేసి నిలబెట్టించాము.
హుహుహు.
మాకు అది డీపీ కొంచెం మారుస్తే బాగుంటుంది కోరుకుంటున్నాను.
రోడ్డుకి చూసారు మేడం, అక్కడ బీపీ ఉంది కదా, బీపీ ఇది తేవాలి.
మాకు అది అందిస్తుంది మేడం, కర్రలేసాము మాకు తగలకుండా.
హుహుహు. ఇప్పుడు రోడ్డయిన తర్వాత ఏసారా? ముందేసారా?
ఇది ముందే వేసారు మేడం, రోడ్డు అవ్వకముందు.
అది కాలనీలు వచ్చినాయి కదా, అది మిగిలితే అలాగ వేసుకున్నాం కొంచెం కొంచెం బాగా.
అప్పుడు తాతల కాలంలో అనమాట.
హుహుహుహుహు.
వీళ్ళు ఇల్లు కట్టినప్పుడు మిగిలిన వాళ్ళు వేస్తారు.
ఆహా! వీళ్ళు మీ వీళ్ళేసుకున్నారు.
చిన్న చిప్స్ ఉంటాయి రోడ్డు వేస్తే.
హుహు. హ్మ్.
డ్రైనేజ్ మేడం, డ్రైనేజ్
మరి సీసీ రోడ్డు మీద లాగ లేకపోతే కాంక్రీట్ కలపలేమనేసి ముందు రోజు కొంచెం పించింగ్ చేసి కలిపిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ! వీధి లైట్లు అది మేడం, వీధి లైట్లు మేడం ఉంటాయి. <chuckles> వీధి లైట్లు చీకటి అయిపోతుంది. మాకు ఎవరు కనపడరు.
హ్మ్.
రోడ్లు పూర్తి శాంక్షన్ లేదు వీళ్ళకి. ఈ చిన్న వీధికి సీసీ రోడ్ తీయలేకపోతున్నాం.
మొత్తం ఇలాగా.
అవును మేడం. అంటే ఫస్ట్ ఏమంటున్నారు తెలుసా మేడం?
హ్మ్.
మీ ఊరికి ఏదైనా సరే ట్రావెలింగ్ టూ టైమ్స్ అవుతుంది అనేసి అందరూ వెనకన చేస్తున్నారు.
హుహు.
దాంట్లో ఇంకో జోక్ ఏంటంటే మేడం, మీ ఊరు వాళ్ళు పట్టండి అంటున్నారు.
హ్మ్.
మేము చేయగలం మేడం, మేము కూలి వాళ్ళని చేయగలమా?
హ్మ్.
దాంట్లో మాకు జోకేస్తున్నారు వాళ్ళు అధికారులు.
హుహు. హుహుహు.
అది మేడం ఇల్లులు ఇల్లుల మీద ఊర్లు ఉన్నాయి మేడం.
ఇంటి మీద
ఇంటి మీద అండి.
హ్మ్. హ్మ్.
ఈ వెదురు కర్రలు నిలబెట్టా ఉంటారు.
అవునా! పడిపోకుండా.
పడిపోకుండా కాదు మేడం, అది డౌన్
హ్మ్.
స్లాబ్ టచ్.
అయిపోయి మనుషులకు తగులుతుంది మేడం.
ఆ! అదే. అదే.
మేము ఎక్కేటప్పుడు మళ్ళీ తగలకూడదు అనేసి ఆ కర్రలు పెట్టాం మేడం.
హ్మ్.
ఇప్పుడు అవంతా అలాగే అదే ట్రాన్స్ఫార్మర్ ఇటువైపు మారిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ టవర్ ఉంది కదా మేడం, ఆ పక్కన స్పేస్ ఉంది, అక్కడ ట్రాన్స్ఫార్మర్ పెట్టేస్తే ఈ ఇది లైన్ నుంచి లాక్కుంటే అయిపోతుంది మేడం.
హ్మ్.
మేడం మాకు నవ్య మేడం గారు ఉందరు, పీఓ పీఓగా అనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు మార్గ మధ్యలో ఒక అమ్మాయి ఏమో డెలివరీ అయింది. డెలివరీ అయితే కలెక్టర్ గారు కాకుండా నా పీఓ గారిని ఏమో పంపించారు, నవ్య మేడం గారిని.
హుహు. హుహు.
పంపిస్తే ఆవిడొచ్చారు, చూసారు, వద్దమ్మా అని చెప్పారు.
హ్మ్.
లేదు రాలేదు, రోడ్డు ఇంక అంతే మధ్యలో ఆగిపోయింది. తర్వాత ఇదికి తీసుకెళ్ళామండి బావికి.
హ్మ్.
మేడం చూడండి గడ్డి మొలకలు ఇవాళ ఉన్నాయండి, ఈ నీరుని మేము తాగుతున్నామండి అంటే ప్లాట్ఫారం చేస్తామని చెప్పారు. ఇంకేది లేదు మేడం. అంటే వచ్చిన ప్రతి ఒక్క అధికారికి మా బాధలను చెప్పుకోవడం తప్ప మా వరకు సమస్య తీర్చినది చాలా తక్కువ.
హ్మ్. అవును.
అంటే తీర్చరు అనేసి మేమైతే అనమండి, తీరుస్తున్నారంటే కొంచెం కొంచెం అనమాట.
హ్మ్. హ్మ్.
అదే అంటే పూర్తిగా సాల్వ్ అయితే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం మేడం. ఏ రాజకీయ నాయకుడికి విరోధం కాదు, మేము అందరినీ గౌరవిస్తాం, ఆహ్వానిస్తాం, మాట్లాడతాం మేము. కానీ మా వరకు మాత్రము వచ్చిన సమస్య తీ తీర్చడం అనేది తక్కువ జరుగుతుంది. అదే మా బాధ వల్ల. ఆ వాటర్ బాగాలేక నెల రోజులు మంచి అయిందా మంచి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. భవానమ్మ నాయకత్వం, భవానమ్మ నాయకత్వం, భవానమ్మ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.